అనకాపల్లి స్థానిక గవరపాలెం ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర నివాసం వద్ద నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. కూటమి నాయకులు మధ్య కేక్ కటింగ్ చేశారు. అనంతరం మల్లా సురేంద్ర మాట్లాడుతూ ముందుగా కూటమి నాయకులు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూటమి ప్రభుత్వానికి మంచి తీర్పు ఇచ్చారని, మనకు మంచి రోజులు వచ్చాయని, ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని అన్నారు. కూటమి నాయకులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మా కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా మంచి తీర్పిచ్చారు. మా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా పురంధేశ్వరి గారు కూటమి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయి. ఇది చాలా మంచి ప్రభుత్వం. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మా అందరికీ కూడా ఎంతో తీపి జ్ఞాపకం. రెండు వేల ఇరవై ఐదు కూడా మరి రాజకీయంగా ఆంధ్రప్రదేశ్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో అభివృద్ధి చెందుతారని, ముఖ్యంగా మా అనకాపల్లిలో మా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు కానీ, మా పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు కానీ, మా ఇన్ఛార్జ్ గోవింద్ గారు కానీ వారి నాయకత్వంలో అనకాపల్లి నియోజకవర్గం పూర్తిగా అభివృద్ధి చెందుతుందని, అలాగే సంక్షేమ పథకాలు కూడా ప్రతి పేదవాడికి కూడా సంక్షేమ పథకాలు అందించడంలో మరి కొత్త సంవత్సరంలో మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నాకు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ గౌరవ కార్పొరేషన్ చైర్మన్గా నియమించినందుకు నేను కొత్త సంవత్సరం ద్వారా మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను అంతా కూడా మరి తెలుగుదేశం పార్టీతో నడుస్తుంది. మరి నేను గౌరజాతి నాయకుడిగా, గౌరవ కార్పొరేషన్ చైర్మన్గా ప్రతి గౌరవ కులస్తుడికి అందుబాటులో ఉంటూ ఒక గౌరవులకే కాదు మిగతా అందరు కులస్తులకు కూడా నన్ను ప్రేమించే ప్రతి ఒక్కరిని కూడా నేను ప్రేమించుకుంటూ నాకు చేతనైనంత సహాయం వాళ్ళకి అందిస్తానని, మరి కొత్త సంవత్సరంలో మీరందరూ అంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఆర్థికంగా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని చెప్పి మా అనకాపల్లి ఇలవేలిపైన నూకాంబ వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కొత్త సంవత్సరం మరి అందరి అందరికీ కూడా సంతోషం కలిగించాలని, ముఖ్యంగా ఆర్థికంగా ఆరోగ్యంగా ఈ రెండు ఉంటే మరి అన్నీ బాగుంటాయి. కాబట్టి దయచేసి కొత్త సంవత్సరంలో అందరూ ఎటువంటి ద్వేషాలు లేకుండా, అసూయ ద్వేషాలు లేకుండా మంచి జీవితంతో గడపాలని మనస్ఫూర్తిగా నేను ఆంధ్రప్రదేశ్ గౌరవ కార్పొరేషన్ చైర్మన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.